రోడ్డు భద్రతా మాసాన్ని అప్రమత్తతో నిర్వహించాలి, డీజీపీ రవిగుప్తా. రోడ్డు భద్రతా మాసాన్ని అత్యంత అప్రమత్తతో నిర్వహించాలని రాష్ట్ర డీజీపీ రవిగుప్తా అన్ని జిల్లాల ఎస్పీలను, కమిషనర్లను సూచించారు. రాష్ట్ర డీజీపీ కార్యాలయంలో మంగళవారం రోడ్డు రైల్వే భద్రతా విభాగం ఆధ్వర్యంలో అన్ని జిల్లాల ఎస్పీలతో, కమిషనర్లతో డీజీపీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ బుద్ధప్రకాష్, రోడ్డు భద్రతా రైల్వేల విభాగం అదనపు DGP Mahesh M Bhagwat, Hyderabad city police commissioner Srinivas Reddy, DIG Ranganath, road safety SP Sandeep తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో డీజీపీ మాట్లాడుతూ, Ministry of Road Transport and Highways నెల రోజుల సమయాన్ని రోడ్డు భద్రతా మాసంగా ప్రకటించిందని తెలిపారు. జనవరి 15 నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు రోడ్డు భద్రతా మాసంగా మంత్రిత్వ శాఖ ప్రకటించిందని, ఈ మేరకు నెల రోజుల పాటు పోలీసు అధికారులు, సిబ్బంది అత్యంత అప్రమత్తతో ఉండాలని డీజీపీ సూచించారు.